ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఆరోగ్య బీమా తీసుకొస్తున్నారు. దాదాపుగా దీనికి సంబంధించి కార్యాచరణ ఒక కొలిక్కి అయితే వచ్చింది. ఇక త్వరలోనే ప్రతి కుటుంబానికి ఏడాదికి దాదాపు 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా వర్తించే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా 2250, అలాగే ట్రస్ట్ పరిధిలో 770 మొత్తం చికిత్సలు అందబోతున్నాయి. దీనికి సంబంధించి త్వరలోనే పూర్తి మార్గదర్శకాలు అయితే అఫీషియల్గా విడుదల కాబోతున్నాయి. అయితే ప్రస్తుతం ఆర్థిక శాఖ పరిశీలనలో అయితే ఈ వ్యవహారం ఉంది, ముసాయిదాన్ని ఏ రకంగా విడుదల చేస్తారనేది. అయితే ఇందులో ప్రధానంగా దారిద్ర రేఖకు దిగువ అలాగే ఎగువలతో అంటే ఏపీఎల్ బీపీఎల్తో సంబంధం లేకుండా, అంటే మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా సంబంధం లేకుండా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కూడా ఉచిత వైద్య సేవలు అందించేలాగా ముసాయిదా రూపొందించారు. రాష్ట్రంలో 1.43 కోట్ల కుటుంబాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాయి. దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న 19 నుంచి 20 లక్షల కుటుంబాల వారికి కూడా షరతులు ఏమీ లేకుండా బీమా పథకాన్ని వర్తింపజేస్తారు. ఏడాదికి 2.5 లక్షల విలువ గల వైద్య సేవలు ఉచితంగా బీమా సంస్థ ద్వారా అందుతాయి. ఆ పైన చికిత్సకు 25 లక్షల వరకు అయ్యే ఖర్చు హైబ్రిడ్ విధానం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ భరించేలాగా ముసాయిదా రూపొందించారు. రాష్ట్రంలోని 26 జిల్లాలను 2 జోన్లుగా విభజించి టెండర్ల ద్వారా బీమా కంపెనీలు ఎంపిక చేస్తారు. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ప్రస్తుతం ఏడాదికి 25 లక్షల విలువైన చికిత్స ఉచితంగా అర్హులైన రోగులకు కూడా అందుతుందట. మొత్తానికి అతి త్వరలోనే దీనికి సంబంధించి ముసాయిదా ఏంటి అనేది ఆరోగ్య శాఖ విడుదల చేయబోతోంది. ప్రస్తుతం ఆర్థిక శాఖ దగ్గర ఫైనలైజ్ అవుతుందట. ఏది ఏమైనా ఇక్కడ నుంచి 25 లక్షల వరకు ఆరోగ్య బీమా అందబోతుంది. ఏడాదికి ఉచితంగా వైద్య సేవలు కూడా అందించబోతున్నారు. దానికి సంబంధించి ఇక నియమ నిబంధనలు ఏంటి ఇవన్నీ కూడా త్వరలోనే విడుదలయ్యే అవకాశం ఉంది.